Nature meditation channel చూసే ప్రేక్షకులకి స్వాగతం అండి. ఈరోజు మనం తూరంగి గ్రామంలో అద్భుతమైన పుణ్యక్షేత్రంలో ఉన్నాం. తూరంగి గ్రామంలో ఇంటి పైన పిరమిడ్ దగ్గర ఉన్నామండి. ఎంతో అద్భుతంగా మరి ఇక్కడ క్లాసులు జరుగుతున్నాయి అన్నమాట. ఈరోజు వినాయక చవితి సందర్భంగా మన నేచర్ మెడిటేషన్ ఛానల్ చూసే ప్రేక్షకులకి ఈ తూరంగి గ్రామాన్ని, అలాగే పిరమిడ్ని, అలాగే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న మొక్కల్ని, నేచర్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాం. Thank you. ఎంత చక్కగా ఇక్కడ మొక్కలు, చెట్లు అయితే బాగున్నాయండి. ఇలాగే బిల్డింగ్ పైన పిరమిడ్తో ఎంతో చక్కగా ప్రకృతి మాత ఉంది. ఈరోజు ఆనందంగా ప్రకృతి మాత కూడా మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తూ వర్షం అనేది కురిపిస్తుంది. ఇది మన పిరమిడ్ అండి. ఎంత చక్కగా పిరమిడ్ అనే నిర్మాణం చాలా బాగా జరిగింది. ఇక్కడ క్లాసులు అయితే జరుగుతున్నాయి. తూరంగి రామలక్ష్మి మేడం గారి గృహం అన్నమాట ఇది. ఎంతో చక్కగా మొక్కలతో ఈ పిరమిడ్ని నిర్మించడం జరిగింది. ఎంతో చక్కగా మొక్కలతో అయితే పిరమిడ్ అనేది నిర్మించడం జరిగింది. ఎక్సలెంట్గా మన పిరమిడ్ని అయితే షూటింగ్ చేస్తున్నాం అండి. మరి ఎంతో అద్భుతంగా క్లాసులు అయితే జరుగుతున్నాయి. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్తో ఈ క్లాస్ అనేది జరుగుతుంది.
కానీ మీకు అప్పుడు ఉపయోగించండి. నలుగురు ఒక మంత్రం తీసుకుని మొదలు ఆటోమేటిక్గా నిద్రలోకి వెళ్ళిపోతారు. కూడదా, సరైందా సరికాందా, అది మీకు అవసరమా లేదా, ఇవన్నీ ఖచ్చితంగా మీకు తెల్లని కళ రూపంలో మీకు వస్తుంది.
అందరినీ ఫోకస్.
ఈ టిప్పు పాటించి చూడండి. దీని మీద వంశీ గారు రీసెర్చ్ చేశారు, కళల మీద
స్వప్న రహస్యం, స్వప్న రహస్యం.
రీసెర్చ్ చేశారు, స్వప్న రహస్యాలని.
మొన్న విన్న వీడియో.
స్వప్న రహస్యాలని ప్రత్యేకంగా ఒక వీడియో.
మరి ఎంత చక్కగా ఈ తూరంగి గ్రామంలో పిరమిడ్లో ఈ వినాయక చవితికి క్లాస్ అయితే జరుగుతుంది. మేము ప్రతిదీ చూపించే ప్రయత్నం చేసాం. మరి ఇలాగా ప్రతి పిరమిడ్లో కూడా ఎంతో చక్కగా వినాయక చవితికి క్లాసులు జరుగుతూ, ఓన్లీ వినాయక చవితి అని కాదు, ఏ అకేషనల్ అయినా సరే చక్కగా క్లాసెస్ జరుగుతుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేసుకున్నట్లయితే మేము వచ్చి షూటింగ్ చేస్తామండి. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ చూసే ప్రేక్షకులకి మేము చేసిన వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.